నేను చెబుతున్నాను విను. ఎందుకు వినాలి? ఈ పేర్లు వింటే సదా విఘ్నహరాణ్యేవ, మనకున్న విఘ్నములు తొలగిపోతాయి. మానవులు అన్నాక ఏదో పనులు మొదలు పెడతారు, ఈ పనుల్లో ఏదో విఘ్నం వస్తుంది. ఈ విఘ్నములు తొలగడానికి ఈ ముగ్గురు పేర్లు వరసగా వినాలి. ఈ పేర్లు వింటే మహామంగళదాని చ, గొప్ప మాంగళ్యం, శుభం కలుగుతుంది, మంగళములు కలుగుతాయి. అందులో పెద్ద ఆవిడ పేరు మేనా. నాన్న కా చేరిన ఒకటే అర్థం, అందుకే మేనా మేనక అని రెండు పలకచ్చు అనమాట. రెండో ఆవిడ పేరు ధన్య. చివరమ్మాయి పేరు, మూడో అమ్మాయి పేరు కళావతి. మేనా, ధన్య, కళావతి అని ముగ్గురు కూతుళ్ళు. ఈ ముగ్గురు నిజానికి అయోనిజలు. పితృదేవతలకి స్వధాదేవి వల్ల గర్భం నుంచి పుట్టలేదు. ఒకప్పుడు పితృదేవతలు స్వధ నీకు సంతానం ప్రసాదిస్తున్నాం అన్నారు. అనగానే స్వధాదేవి ముఖం నుంచి పుట్టారు వీళ్ళు. అందుకే వీళ్ళు అయోనిజలు, మానసపుత్రికలు, మహాత్మురాలు వారు. వీళ్ళ పేర్లు రోజు ఉదయం లేవగానే తలుచుకుంటే కోరిన కోరికలు తీరుతాయట. సర్వాన్ కామాన్ జనోలభేత్ అంటే వాళ్ళకి ఎంత గొప్పవాళ్ళు ఆలోచించండి. లేవగానే మేనా, స్వధ, కళావతి అని ఆ ముగ్గురు పేర్లు తలుచు.